ఈ వీడియో చూసే ముందు జై హనుమాన్ అని కామెంట్ చేయండి. ప్రతి ఒక్కరి ఇంట్లో మనీ ప్లాంట్ మొక్క ఉంటుంది. మనీ ప్లాంట్ మొక్క లేని ఇల్లు ఉండదు. అదృష్టానికి చిహ్నంగా ఈ మనీ ప్లాంట్ చెట్టును ఇంట్లో పెంచుకుంటారు. మనీ ప్లాంట్ చెట్టు ఇంట్లో ఉంటే ఆర్థిక సమస్యలు అన్నీ తొలగిపోతాయి అని పండితులు అంటున్నారు. నిజంగా ఇంట్లో మనీ ప్లాంట్ మొక్క ఉంటే డబ్బుకు లోటు ఉండదా? మనీ ప్లాంట్ మొక్కను ఏ దిక్కున నాటాలి? మనీ ప్లాంట్ మొక్కను నాటేటప్పుడు ఎలాంటి నియమాలు పాటించాలి అన్న విషయాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. మనీ ప్లాంట్ మొక్క శుక్రగ్రహంతో సంబంధం ఉందని వాస్తుశాస్త్రం చెబుతుంది. కాబట్టి మనీ ప్లాంట్ మొక్కను శుక్రవారం రోజు మీ ఇంట్లో నాటితే చాలా మంచిది. శుక్రవారం రోజున మనీ ప్లాంట్ మొక్కను మీ ఇంటికి తెచ్చుకుంటే సాక్షాత్తు లక్ష్మీదేవిని మీ ఇంటికి తెచ్చుకున్నట్లే అని అర్థం. ఎట్టి పరిస్థితుల్లో శుక్రవారం రోజున మనీ ప్లాంట్ మొక్కను కత్తిరించకూడదు. వాస్తుశాస్త్రం ప్రకారం మనీ ప్లాంట్ చెట్టును ఎవరికి ఇవ్వకూడదు. అలాగే ఎవరి దగ్గర నుండి తీసుకోకూడదు. ఇలా చేస్తే శుక్రగ్రహానికి కోపం వస్తుంది. అంతేకాకుండా ఇలా చేస్తే మీ ఇంట్లో ఉన్న ఐశ్వర్యం మొత్తం వారికి వెళ్ళిపోతుంది. మీరు మనీ ప్లాంట్ మొక్కను నాటుకోవాలి అనుకుంటే ఖచ్చితంగా కొనుగోలు చేసే నాటాలి. అప్పుడే మంచి లాభాలు కలుగుతాయి. మనీ ప్లాంట్ మొక్కను ఎట్టి పరిస్థితుల్లో వేరే వారికి బహుమతిగా ఇవ్వకూడదు. గణపతి ఆధిపత్య స్థానం ఆగ్నేయ దిశ కాబట్టి ఆగ్నేయ దిశలో మనీ ప్లాంట్ మొక్కను నాటాలి అని వాస్తుశాస్త్ర నిపుణులు అంటున్నారు. ఈ దిశలో మనీ ప్లాంట్ను నాటితే మీకు సకల ఐశ్వర్యాలు కలుగుతాయి. సాధారణంగా దైవానికి సంబంధించినవి ఈశాన్య దిశలో ఉంచుతారు. కానీ మనీ ప్లాంట్ మొక్కను మాత్రం ఆగ్నేయ దిశలో పెంచాలి. ఎట్టి పరిస్థితుల్లో ఈశాన్యం, తూర్పు, పడమర దిశల్లో మనీ ప్లాంట్ మొక్కను నాటకూడదు. ఈ దిక్కుల్లో మనీ ప్లాంట్ను నాటితే ఇంట్లో రుణాత్మక శక్తి పెరిగిపోయి ఆర్థిక ఇబ్బందులు ఎదురవుతాయి అని నిపుణులు అంటున్నారు. శుక్రవారం ఉదయాన్నే నిద్రలేచి స్నానం చేసి దేవుడికి పూజ చెయ్యండి. తర్వాత మనీ ప్లాంట్ తీగకి ఒక ఎరుపు దారం కట్టండి. ఇలా చేస్తే వెంటనే మీ ఇంట్లో ఆర్థిక ఇబ్బందులు తొలగిపోయి సుఖ సంతోషాలు చేకూరుతాయి. అంతేకాకుండా డబ్బుకు ఎలాంటి లోటు ఉండదు. ఎవరి ఇంట్లో అయితే మనీ ప్లాంట్ మొక్క ఉంటుందో ఆ ఇంట్లో ముక్కోటి దేవతలు నివసిస్తున్నారు అని అర్థం. మనీ ప్లాంట్ను నాటేటప్పుడు దాని తీగ నేలకి తగలకుండా చూసుకోవాలి. మీ ఇంట్లో ఈ మొక్క ఎంత వేగంగా పెరిగితే అంత వేగంగా మీ సంపద రెట్టింపు అవుతుంది.
మొక్క యొక్క తీగ ఎల్లప్పుడూ పై పైకి పెరగాలి. ఎట్టి పరిస్థితుల్లో మొక్క యొక్క తీగని కిందకి వేలాడదీయకండి. అలా చేస్తే ఆర్థికంగా నష్టాలు వస్తాయి అని పండితులు చెబుతున్నారు. మనీ ప్లాంట్ మొక్కని లక్ష్మీదేవి స్వరూపంగా భావిస్తారు. కాబట్టి ఈ మొక్క యొక్క తీగలు నేల మీద పడకుండా చూసుకోండి. ఈ మొక్క ఆకులు ఎంత ఆకుపచ్చగా ఉంటే అంత ధనలాభం కలుగుతుంది. ఈ మనీ ప్లాంట్ మొక్కను ఇంటి లోపలే పెంచుకోవాలి. ఇంటి బయట పెంచితే ఆర్థిక సమస్యలు తలెత్తే అవకాశం ఉంది. వాస్తుశాస్త్రం ప్రకారం మనీ ప్లాంట్ను ప్లాస్టిక్ బాటిల్లో నాటకూడదు. మట్టి కుండీలో లేదా గాజు సీసాలో మాత్రమే నాటాలి. ఆకుపచ్చ రంగు లేదా నీలం రంగు గాజు సీసాలో మనీ ప్లాంట్ను నాటితే చాలా మంచిది. ఈ రంగులు డబ్బును ఆకర్షిస్తాయి. లక్ష్మీదేవికి తెల్లటి వస్తువులు అంటే చాలా ఇష్టం. కాబట్టి శుక్రవారం రోజున మనీ ప్లాంట్కు పాలును పొయ్యండి. ఇలా చేస్తే లక్ష్మీదేవి అనుగ్రహం మీపై ఖచ్చితంగా ఉంటుంది. మనీ ప్లాంట్ మొక్కను నాటే ముందు మట్టిలో పాలను పోసి ఆ తరువాత మొక్కను నాటండి. ఇలా చేస్తే అప్పుల బాధల నుండి విముక్తి చెందుతారు. అలాగే మొక్కను నాటిన తరువాత మట్టిలో పంచదారను వేయండి. ఇలా చేస్తే లక్ష్మీదేవి అనుగ్రహంతో ఆర్థికంగా ఎప్పటికీ నష్టపోరు. అంతేకాకుండా ఇలా చేస్తే రాహుదోషం నుండి బయటపడవచ్చు. మనీ ప్లాంట్ మొక్కను ఎల్లప్పుడూ ఇంట్లోనే ఉంచండి. ఈ మొక్కకి సూర్యరశ్మి అవసరం లేదు. ఈ మొక్కను బయట ఉంచితే ఎండిపోతుంది. అంతేకాకుండా వేగంగా పెరగదు. మొక్క ఎదుగుదల లేకపోతే అశుభంగా పరిగణిస్తారు. అలాగే ఆర్థిక లోటుకు కారణం అవుతుంది. మనీ ప్లాంట్ మొక్కను ఎప్పటికీ ఎండిపోకుండా చూసుకోవాలి. ఈ మొక్క ఆకులు పసుపు రంగులోకి మారినట్లయితే వెంటనే ఆ ఆకులను తీసివేయాలి. వాస్తుశాస్త్రం ప్రకారం ఎండిపోయిన మనీ ప్లాంట్ మొక్క దురదృష్టానికి చిహ్నం. బెడ్రూమ్లో మనీ ప్లాంట్ మొక్కను ఉంచడం వల్ల ప్రశాంతత వాతావరణం నెలకొంటుంది. అలాగే మీ జీవితంలో అనేక సానుకూల మార్పులు వస్తాయి. మనీ ప్లాంట్ మొక్కకు రోజు కొంచెం నీరును పొయ్యాలి. ఇలా రోజు చేస్తే మీ ఇంట్లోకి పాజిటివ్ ఎనర్జీ వస్తుంది. ఈ మొక్క ఇంటికి అదృష్టాన్ని తెస్తుంది అని వాస్తుశాస్త్ర నిపుణులు అంటున్నారు. ఈ మొక్క మీ ఇంట్లో ఎంత వేగంగా పెరిగితే ఇంట్లోకి అంత సంపద రాబోతుంది అని అర్థం. వాస్తుశాస్త్రం ప్రకారం ఇంట్లో మనీ ప్లాంట్ మొక్క ఉంటే పాజిటివ్ ఎనర్జీ పెరిగి సంపద బాగా పెరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ మనీ ప్లాంట్ మొక్కను ఇంట్లో నాటుకోండి. ఆర్థిక సమస్యల నుండి బయటపడతారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.